ఇదే మన వరంగల్లో బీజేపీ మోదీ గారికి మద్దతుగా అప్పుడు అలయన్స్ లో రావడం జరిగింది. దశాబ్దం కాలం janasenaparty దశాబ్దం నడపడానికి కీలక కారణం తెలంగాణ పోరాట స్ఫూర్తి. ఈ వరంగల్ నేల ఎలాంటిది అంటే పుట్టుక నీది, చావు నీది, బతుకంతా దేశానిది అన్న కాళోజీ గారి స్ఫూర్తి. నా తెలంగాణ కోటి రత్నాల వీణ అని చెప్పిన దాశరథి కృష్ణమాచార్య గారు స్ఫూర్తి. ఇదే వరంగల్లో 2009లో ప్రజా యుద్ధ నౌక గద్దర్ గారు బీసీ నాయకులందరితో కూర్చొని 2009లో సామాజిక తెలంగాణ కావాలి, బీసీల తెలంగాణ కావాలి, వారికి న్యాయం జరగాలి. దాంట్లో భాగంగానే 2009లో మొదలుపెట్టిన ఈ ప్రయాణం ఎన్ని ఒడిదుడుకులు తట్టుకుని నిలబడటానికి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటమే కారణం. ఇందులో అమరవీరులు బలిదానాలు, వారందరి త్యాగాలే జనసేనని ఈ రోజున ముందుకు నడిపిస్తా ఉంది. ముఖ్యంగా యువత, మేమంతా ఈ దేశపు యువతి యువకులు, కళల ఖనిజాలు, మా గొంతే ఈ దేశ సమగ్ర సంకల్పం. మీ స్ఫూర్తి, మీ ధైర్యం, మీ భవిష్యత్తు కోసం జనసేన నడిపిస్తూ దేశానికి 2014లో గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న narendhramodi గారిని ప్రధానమంత్రిగా చూడాలి అనేక కోట్లాది మందిలో ఆకాంక్షించిన వాళ్ళు నేను ఒకరిని. దాంట్లో భాగంగానే ఆ రోజు వచ్చి ఇదే వరంగల్లో చాలా బలంగా వారికి మద్దతు ఇవ్వడం జరిగింది. ఈ రోజుకి కూడా నేను ఏది రాజకీయాల్లో ఉన్నాను అంటే, ఈ రోజున మీ ముందు నిలబడి ఉన్నాను అంటే మీ భవిష్యత్తుకి నాదైన వంతు కృషి, నాదైన సహకారం, నా వంతు పోరాటం చేయడానికి ఈ రోజు నేను మీ ముందున్నాను. ఇక్కడున్న అభ్యర్థుల్లో శ్రీమతి రావు పద్మ గారు, వరంగల్ పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి. అలాగే ఎర్రబెల్లి ప్రదీప్రావు గారు, వరంగల్ తూర్పు నియోజకవర్గ అభ్యర్థి. 2009లో కూడా ప్రదీప్ గారు ఆ రోజు రాజకీయ ప్రస్థానంలో మన తరఫున నిలబడిన సార్, నాకు ప్రత్యేకమైన అనుబంధం ఉంది. అలాగే వేదిక పైన ఉన్న గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారికి, బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ వి మురళీధర్ గౌడ్ గారికి, వరంగల్ పార్లమెంట్ ప్రభారి శ్రీ మూర్తినేని ధర్మారావు గారు, వన్నాల శ్రీరాములు గారు, చాడా శ్రీనివాసరెడ్డి గారికి, నల్గొండ పార్లమెంటు ప్రభారి ఇన్ఛార్జ్ వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తెలంగాణ రాష్ట్ర సాధన జరిగి దశాబ్ద కాలం అవుతా ఉంది. మొన్న ప్రధానమంత్రి గారి మీటింగ్ లో మాట్లాడినప్పుడు అందరూ కోరుకుంది, ప్రభుత్వాన్ని ఎందుకు విమర్శించలేదని. ప్రభుత్వాన్ని విమర్శించడానికి నాకున్నది ఒకే ఒక చిన్న సమస్య ఉంది ఇక్కడ. దశాబ్దం కాలం 4 కోట్ల మంది సకల జనుల సమ్మె జరిగినప్పుడు 1200 మంది తెలంగాణ యువత అమరవీరులు బలిదానం జరిగినప్పుడు వారందరికీ గౌరవార్థంగా ఒక దశాబ్దం కాలం పాటు తెలంగాణ నుంచి పుట్టిన పార్టీలే ఉండాలి, వాటి మీద గౌరవంతో వాళ్ళందరికంటే కూడా ముఖ్యంగా 4 కోట్ల మంది ప్రజల, తెలంగాణ ప్రజల గౌరవంతో ఒక దశాబ్దం కాలం నేను గళవిప్పలేదు, గొంతిప్పలేదు. కేవలం మీ సాయుధ మీ పోరాట.